ఒక పురుషుడు ఇద్దరు లేక ముగ్గురు అంతకంటే ఎక్కువ మంది మహిళలను పెళ్లి చేసుకున్న ఘటనలు చాలా చూసాం. ఒకే పందిరిలో ఇద్దరిని వివాహమాడిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ హిమాచల్ ప్రదేశ్లో ఒక అరుదైన ఘటన చోటు చేసుకుంది. ఒకే పందిరిలో యువతి ఇద్దరు అన్నదమ్ముళ్లను వివాహం చేసుకుంది. ఇది హిమాచల్ ప్రదేశ్లోని హట్టి పాలియాండ్రీ అనే తెగకు సంబంధించిన ఒక సాంప్రదాయం. అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. సిర్కౌర్ జిల్లాలోని షిల్లాయ్ గ్రామానికి చెందిన ప్రదీప్ నెగ్గి, కపిల్ నెగ్గి అన్నదమ్ముళ్ళు హట్టి తెగకు సంబంధించిన ఒక వేడుకలో అదే గ్రామానికి చెందిన సునీత చౌహాన్ అనే యువతిని వివాహం చేసుకున్నారు. చాలా కాలంగా ఆ తెగలో ఈ ఆచారాన్ని ఎవరూ పాటించటం లేదు. కానీ తాజాగా అన్నదమ్ముళ్ళు ఒకే యువతిని వివాహం చేసుకుని మళ్ళీ తమ సాంప్రదాయాన్ని వెలుగులోకి తీసుకొచ్చారు. ఈ వివాహానికి ఇరు కుటుంబాలు అంగీకారం తెలిపాయి. ఇక వివాహం చేసుకున్న అన్నదమ్ములలో అన్న జలశక్తి డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తుండగా తమ్ముడు విదేశాల్లో టూరిజంకి సంబంధించిన ఉద్యోగం చేస్తున్నాడు. ఈ వివాహం గురించి వధువు సునీతా చౌహాన్ మీడియాతో మాట్లాడుతూ ఈ పెళ్లి తన అంగీకారంతోనే జరిగిందని చెప్పింది. ఇందులో ఎవరి ఒత్తిడి లేదని, సాంప్రదాయం గురించి తనకు తెలుసని, కాబట్టి చాలా ఇష్టంగా పెళ్లి చేసుకున్నానని చెప్పింది. తాము కలిసి నిర్మించుకున్న బంధంపై నమ్మకం ఉందని తెలిపింది. ఇదిలా ఉంటే అన్నదమ్ముల మధ్య ఆస్తుల పంపకాలు ఉండకుండా ఉండేందుకే ఈ ఆచారాన్ని హట్టి పాలియాండ్రి తెగవాళ్లు పాటిస్తారట.